జై భీమ్, జై భీమ్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, బాబాసాహెబ్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్.
జెండా తీసిన దుండగులను వెంటనే, జెండా తీసిన దుండగులను వెంటనే.
జెండా తీసిన దుండగులను వెంటనే పోరాడతాం, పోరాడతాం.
నా పేరు పింకీ పైక్రావు. నేను ఫిఫ్టీ వన్ డివిజన్ బురుడు గల్లి నిజామాబాద్ గాజులపేట దగ్గర ఉంటాను. గత కొన్ని సంవత్సరాలుగా మేము అక్కడ దళిత్ కళ్యాణ్ సమితి ఆధ్వర్యంలో పంచశీల్ జెండాని పాత అక్కడ పెట్టడం జరిగింది. అయితే దీనికి పర్మిషన్ అని అందరూ అప్పుడు ఒప్పుకున్నారు. అందరూ ఆధ్వర్యంలోనే ఇది జెండా పెట్టడం జరిగింది. ఇతర కులస్తులు కూడా ఇందులో భాగంగా మాకు అందరు సహకరించి ఆ జెండాలో పాల్గొని మాకు సపోర్ట్ చేశారు. అయితే ఈ లాస్ట్ ఫోర్టీన్త్కి లాస్ట్ మంత్ ఫోర్టీన్త్కి అంబేద్కర్ జయంతి రోజున, హనుమాన్ జయంతి రోజు టూ టూ డేస్ బిఫోరు వాళ్ళు ఒక కాషాయం జెండాని తీసుకొచ్చి మా అంబేద్కర్ జెండా పంచశీల్ జెండా పక్కన పెట్టడం జరిగింది. అయితే మేము దీనికి ఏమన్నామంటే ఈ జెండాని వ్యతిరేకించ ఇంచడం లేదు మేము, కాకపోతే కొద్దిగా డిస్టెన్స్ లో మీరు పెట్టండి, ఆ జెండా కూడా మాదే, ఈ పంచశీల్ జెండా కూడా మన అందరిదే, దీనికి మేము ఎవరు అబ్జెక్షన్ చేయము, కలిసిమెలిసి అన్ని కులస్తులు కలిసిమెలిసి కార్యక్రమాలు చేసుకుందాం, మనం అందరం ఒకటే అని ఆ రోజు మాట్లాడుకున్నాము. దీన్ని దీని గురించి మేము టూ టౌన్ లో కూడా ఫిర్యాదు చేశాము. ఎస్ఐ గారు కూడా మాకు సహకరించారు. వాళ్ళు చెప్పిన ప్రకారమే వాళ్ళు డిస్టెన్స్ లో పెడతామని, టెన్ ఫీట్స్ డిస్టెన్స్ లో మేము జెండా మాది పెడతామని తీసుకెళ్లారు మాకు టౌన్ నుంచి అక్కడ పాయింట్ కి. అయితే తీసేసిన తర్వాత మళ్ళీ అక్కడ కొద్దిగా మా అగ్ర కులస్తులు అబ్బాయిలు తీసుకొచ్చి మరీ మా జెండాని మా పంచశీల్ జెండాకు ఎదురుగా తీసుకొచ్చి పక్కనే పెట్టేశారు. మాకు ఫోర్టీన్త్ రోజున, ఫోర్టీన్త్ అంబేద్కర్ జయంతి రోజున మా కార్యక్రమాన్ని చేయనీయకుండా మాకు చాలా డిస్టర్బెన్స్ చేశారు. అయినా మేము వాళ్లకు ఏమనకుండా శాంతిపూర్వకంగానే మా కార్యక్రమాన్ని ముగించాము. దా మరుసటి రోజున వాళ్ళు నైట్ కి మిడ్ నైట్ నైట్ కి జేసీబీని తీసుకొచ్చి మా జెండా మా బోర్డుని మొత్తం పీకేయడం జరిగింది. అది వితౌట్ పర్మిషన్, మాకు ఇంటిమేషన్ లేకుండా ఆ బోర్డుని తీయడం జరిగింది. దీనికి మేము వ్యతిరేకిస్తున్నాము. మాకు పర్మిషన్ కావాలి అని అంటే మేము కూడా పర్మిషన్ కి తిరిగి అందరికీ పర్మిషన్ తీసుకొని మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ కి మున్సిపల్ ఆఫీస్ కూడా పర్మిషన్ ఇవ్వగా
చెప్తుంది సార్.
మేము కూడా ఈ లెటర్ని ఇవ్వడం జరిగింది. స్టాంప్ ఇచ్చి మాకు కూడా ఓరల్ గా మీరు జెండా పెట్టేయాలని చెప్పడం జరిగింది. టౌన్ వాళ్ళు కూడా చెప్పిండ్రు. వీళ్ళు ఇంత సపోర్ట్ చేయంగా కూడా మేము అక్కడ జెండా పెట్టడం జరిగింది. ముప్పై నాడు ఏప్రిల్ ముప్పై నాడున మేము జెండా పెట్టినాము. మళ్ళీ నిన్న అర్ధరాత్రి వచ్చి వాళ్ళు పన్నెండు నుంచి ఒంటి గంట మధ్యలో వాళ్ళు వచ్చేసి జెండా తీయడం జరిగింది. మా మాకు న్యాయం జరిగేదాకా మేము ఖచ్చితంగా పోరాడతాము. మళ్ళీ దీనికి సహకరించిన వాళ్ళు మాకు జెండా పెట్టడానికి మా మాజీ కార్పొరేటర్స్ వాళ్ళు
ఏ చెప్పు
బాలకిషన్ గారు, రామడుగు బాలకిషన్ గారు, ఆర్ గంగాధర్ గారు, అది నాయ బ్రాహ్మిన్స్ వాళ్ళు, మేదరి సంఘం ఒకటి, ఈ మూడు సంఘాలు కూడా మాకు సపోర్ట్ గా చేశాయి.
ఇంకో
ఇప్పుడు ఎందుకు వ్యతిరేకిస్తున్నా మాకు తెలియదు. Five years four to five years నుంచి మాకు అందరూ అనుకూలంగా ఉండి మా కార్యక్రమానికి వచ్చి ఇప్పుడేమో సడన్ గా వచ్చి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు మాకు. దీనికి మేము ఖండిస్తూ మేము కూడా మాకు న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా పోరాడతామని అంటున్నాము. వాళ్ళు మాకు బెదిరిస్తున్నారు. ఇంకా మెయిన్ ముఖ్య కారణం ఏమంటే వాళ్ళు మాకు బెదిరిస్తున్నారు. మీ థర్టీ ఫైవ్ కులాలు ఫ్యామిలీస్ ఉన్నాయి, థర్టీ ఫైవ్ ఫ్యామిలీస్ లో మీరు ఏం చేసుకుంటారు, my five hundred ఇల్లు ఉన్నాయి, మేము ఖచ్చితంగా మేమే మేమే గెలుస్తామని మాకు అర్ధరాత్రి వచ్చి బెదిరిస్తున్నారు. కొద్ది కొద్దిగా బాయ్స్ ని కూడా రెచ్చగొట్టి తాగిపిచ్చి మా ఇండ్ల మీద పంపిస్తున్నారు. మా మా కులాల వాళ్ళకి అక్కడ కొద్దిగా ఓన్ హౌస్ లేదు, అక్కడ కూడా వాళ్ళకి చెప్పేసి ఇల్లు ఖాళీ చేస్తేనే మంచిగా, లేకపోతే మీ సామాన్ అంతా రోడ్డు పైకి ఎక్కిస్తాం మేము అట్లా అని బెదిరించడం జరిగింది. మాకే మాకు న్యాయం జరిగేదాకా మేము ఇట్లానే పోరాడతామని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు కూడా మేము శాంతితోనే పోరాడుతున్నాము, ఇంకా ముందు కూడా శాంతితోనే పోరాడతాము. కానీ మేము న్యాయం జరిగేదాకా అక్కడ మా జెండా తీసి పెట్టాల్సిందే. వాళ్ళు ఎక్కడ తీసి పడేసిర్రో ఏమో ఆ జెండా తీసుకొచ్చి పెట్టేదాకా మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.
ఎందుకంటే అరెస్ట్
ఎవరైనా జెండా తీసిన వాళ్ళు ఎవరైనా ఉండండి, అతని పైన అట్రాసిటీ కేసు బుక్ చేయాలని కోరుతున్నాము.
సంవత్సరం క్రితము
ఇంకొక విషయం ఏమనగా, మా దళితులందరూ మేము కలిసి గాజులపేట పేరుని మారుస్తున్నామని తప్పుదోవ పట్టిస్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అట్లాంటి మాకు ఏం ఉద్దేశం లేదు. మేము కూడా గాజులపేటని గౌరవిస్తాము. ఆ పేజీల్ని ఆ పేరుని మేము ఆ తీసేస్తారని మా మీద పుకారు లేపి మా పైన కేసులు పెడుతున్నారు. అది చాలా అన్యాయం. మా దళితులకే వాళ్ళే ఉల్టా వచ్చి మీరు తక్కువ కులం వాళ్ళు, మా మా కింద ఉండాలా, మీరు మా పైకి ఎదగద్దు, మీరు మాకు మా మాలా మాది కానీ తెలియదు, లేకపోతే మీ ఇంటికి వచ్చి మేము వాటర్ కూడా తాగే వాళ్ళం కాదు, ఇట్లా అని మాకు వాళ్ళు ఉల్టా అని అనిపోతున్నారు. మేము దానికి అబ్జెక్షన్ తీసుకునేది కాక వాళ్ళు మాకు మా గాజులపేట పేరుని వాళ్ళు ముంచేస్తున్నారు, మా రాజుల పేరుని తీసేస్తున్నారు అని తప్పుడు ప్రచారం చేస్తున్నారు.
ప్రచారం.
మేము దీనికి ఖండిస్తున్నామండి. మాకు ఎటువంటి అభ్యంతరం లేదు గాజులపేటని. మేము ఖాళీ మా సంఘం పేరుని అక్కడ పెట్టాలనుకున్నాము. కానీ వాళ్ళకు కూడా మేము అన్నాం దాంట్లో అంబేద్కర్ చౌక్ ని ఎరేజ్ చేసేసి మేము వాళ్ళకి నష్టం ఉంటే గాజులపేట అనే పెడతామని దాంట్లో కూడా కాంప్రమైజ్ అయ్యాము. కానీ వాళ్ళు మాకు దీనికి సహకరించలేరు. ఎక్కడికి వెళ్ళి వాళ్ళకు ఒకటే ఉండే మా జెండా తీసేయాలని. ఇప్పుడు కూడా వాళ్ళు తప్పుడు దోవతోనే వచ్చి మొత్తం రాంగ్ ఇన్ఫర్మేషన్ తీసుకొని అర్ధరాత్రి పూట జెండా వచ్చి తీయడం అది చాలా నేరం.
హేయమని హేయమని
మా అందరికీ చాలా బాధాకరణ కలిగింది. ఆ విషయంలో మేము దీనికి దీని గురించి అయితే ఖచ్చితంగా పోరాడతామండి. ఎక్కడికి వెళ్ళినా మేము వెళ్ళాల్సిన దీని గురించి మేము ఢిల్లీ దాకా కూడా పోవడానికి సిద్ధమే.
మూడు గల్లీలు నాలుగు సంవత్సరాల క్రితమే అక్కడ ఉన్న నివాసం ఉంటున్న మున్నూరు కాపులు, మేదరొళ్ళు, ఇతర కులాలు కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ పంచజీల జెండా పెట్టడం జరిగింది. ఆ నాలుగు సంవత్సరాల క్రితం పెట్టిన జెండని ఈ సంవత్సరం వరకు ఎందుకు వాళ్ళు వ్యతిరేకించలేదో అర్థమైతలేదు. మొన్న ఈ మధ్య వాళ్ళు ఆర్ఎస్ఎస్ జెండా పెట్టుకున్న మేము అభ్యంతరం చెప్పలేదు, కానీ మా జెండా తీసేయడం అనేది దుర్మార్గం. అట్లా జెండాలు తీయాలనుకుంటే నిజామాబాద్ జిల్లాలో చాలా జెండాలు ఉన్నాయి, వితౌట్ పర్మిషన్, మున్సిపాలిటీ పర్మిషన్ లేదు, కలెక్టర్ పర్మిషన్, సిబి పర్మిషన్ లేదు. కాబట్టి ఆ జెండాలను తొలగించాలా, లేదే మాకు రిటర్న్ కన్నా పర్మిషన్ ఇచ్చి మా జెండాలు లేబెట్టాలా. మా జెండాలు లేబెట్టే వరకు మేము శాంతియుతంగా పోరాటం చేస్తాం. అధికారులు కూడా మాకు సహకరించాలా. వాళ్ళ ఉడుపు భయం మేము భయపడే ప్రసక్తి లేదు. చట్టం ఉంది, చట్టం దృష్టిలో మేము హైకోర్టు కూడా పోతాము. గెలుపు మాత్రం మేము తప్ప మేము భయపడే ప్రసక్తి లేదు. చట్టం ఉంది, చట్టం దృష్టిలో మేము హైకోర్టు కూడా పోతాము. గెలుపు మాత్రం మేము తప్పకుండా గెలుస్తామని నమ్మకం మాకుంది. జై భీమ్, జై భారత్.
జై.
జీనా है तो मरना सीखो, जीना है तो मरना सीखो. జై భీమ్, జై భారత్. బాబాసాహెబ్ అంబేద్కర్ మెడ దండ వేసిండ్రు, వాళ్ళే ఇవాళ మా జెండా తీపిచ్చేయమని అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. ఇది తప్పు. ఆడవాళ్ళ రెచ్చగొట్టడం సమంజసం కాదు. మీకు దమ్ముంటే కమాన్, మీరు డిబేట్ చేయాలనుకుంటున్న మాతోటి రండి మాట్లాడదాం. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఎందుకు అద్దంటున్నారు? ఆ గల్లీలు ఎవరికి నష్టం జరుగుతుంది? మా కుటుంబాలు ముప్పై ఐదు ఉన్నాయి కాబట్టి మేము పెట్టుకుంటున్నాము, అంతకంటే ఇంకా వేరే ఏం లేదు కదా. ముప్పై ఐదు కుటుంబాలు మా దళితులు అక్కడ నివసిస్తున్నారు కాబట్టి మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ జెండా పక్కా కావాలి కాబట్టి మేము పోరాటం చేస్తాం. జై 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 జై.